Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ కంపెనీ మారుతి సుజుకికి దేశీయ మార్కెట్లో ఎంతటి పాపులారిటీ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ కంపెనీ కార్లు సామాన్యులకు ఒక వరం. అలాగే లగ్జరీ పరంగా కూడా ఈ కంపెనీ అదిరిపోయే కార్లను అందిస్తోంది. ఆర్థిక స్తోమతకు తగ్గట్టుగా కొత్త కొత్త కార్లను రిలీజ్ చేస్తూ ప్రజలను బాగా ఆకట్టుకుంటోంది. ప్రస్తుతం ఆటోమొబైల్ మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన కంపెనీల్లో మారుతి సుజుకి ముందు వరుసలో ఉంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈ కంపెనీ కార్లలో అత్యధిక మైలేజ్ ఇచ్చే మోడళ్లలో మారుతి సుజుకి గ్రాండ్ విటారా ఒకటి. మారుతి సుజుకి గ్రాండ్ విటారా సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో భారతదేశంలో లాంచ్ చేయబడింది. ఇది మిడ్ సైజులో అందించబడే శక్తివంతమైన హైబ్రిడ్ ఎస్యూవీగా పేరొందింది. ఈ గ్రాండ్ విటారా అనేది టయోటాకు చెందిన అర్బన్ క్రూయిజర్ హై రైడర్ మాదిరిగా ఉంటుంది. ఈ గ్రాండ్ విటారా మోడళ్లలో one point five litre four cylinder mild hybrid petrol engine అందించారు. అందువల్ల దీని హైబ్రిడ్ పవర్ ట్రైన్ కారణంగా ఈ ఎస్యూవీ సుమారు ముప్పై కిలోమీటర్ల బలమైన మైలేజ్ను అందిస్తోందని కంపెనీ చెబుతోంది. ఈ మైలేజ్ దూర ప్రయాణాలు ఇష్టపడే వారికి చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఇక మారుతి గ్రాండ్ విటారా ధర, వేరియంట్ల విషయానికి వస్తే Maruti Grand Vitara compact S U V ten point nine nine లక్షల ప్రారంభ ధరతో అందుబాటులో ఉంటుంది. ఇది Sigma, Delta, Zeta, Zeta plus, Alpha, Alpha plus వంటి మొత్తం ఆరు ట్రిమ్లలో అందుబాటులో ఉంది. దీని ప్లస్ ట్రిమ్లు బలమైన హైబ్రిడ్ పవర్ ట్రైన్ ఎంపికతో అందుబాటులో ఉన్నాయి. అలాగే డెల్టా, జీటా ట్రిమ్లు మాన్యువల్ వేరియంట్లు ఇప్పుడు సిఎన్జి ఆప్షన్స్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇదిలా ఉంటే మారుతి గ్రాండ్ విటారా ఫీచర్ల విషయానికి వస్తే ఇది nine inches touch screen infotainment సిస్టమ్ను కలిగి ఉంటుంది. దీంతో పాటు digital driver display, panoramic sunroof, ambient lighting, wireless phone charger, ventilated front సీట్లు, అలానే హెడ్ అప్ డిస్ప్లేను కలిగి ఉంటుంది. ఈ వెహికల్లో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్లు అందించారు. అందువల్ల ఈ ఎయిర్ బ్యాగ్లు ప్రమాద సమయంలో చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇందులో ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్, ఈబీడీతో కూడిన A B S, tyre pressure monitoring system వంటి ఫీచర్లు ఉన్నాయి. ఇది కాకుండా three sixty degree camera, hill descent control, ISOFIX child seat యాంకర్లను కూడా కలిగి ఉంది. ఇకపోతే హైబ్రిడ్ కార్ల విషయానికి వస్తే ఈ హైబ్రిడ్ కార్లు ఎక్కువ మైలేజ్ను ఇస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.